బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మహాశైలరా, సోదరులారా, సోదరీమణులారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మనిషి ప్రపంచం యొక్క ఈ రోజున పరుగులు తీస్తున్నాడండి. ఏమండి, రకరకాలైనటువంటి ఆకర్షణలు, వీటికి లొంగిపోయి మనిషి ఈ రోజున ప్రపంచం వెనక పరుగులు తీస్తున్నాడు, ప్రపంచం వెనక పరుగులు తీస్తున్నాడు. ఈ పరుగులో అలసి సొలిసిపోతున్నాడు. కానీ వాస్తవమైనటువంటి గమ్యం అతనికి కనపడడం లేదు. వాస్తవానికి ప్రపంచం మరలిపోతుంది, అయితే పరలోకము తరలి వస్తుంది. మహాశిల, పరలోకం వస్తుంది. మనిషి ప్రపంచం ప్రపంచమే పరమావధి అనుకుంటున్నాడు, కానీ దీని తర్వాత మరొకటి, ఏ విధంగా అయితే ఇతనికి ఏజ్ పెరుగుతూ ఉంటుందో, నలభై యాభై, ఇతను హ్యాపీ హ్యాపీ బర్త్డేలు చేసుకుంటూ ఉంటాడు. వాస్తవానికి ఏం జరుగుతుంది? అతని జీవితం నుండి సంవత్సరాలు గడిచిపోతున్నాయి, తగ్గిపోతుంది, అతను పరలోకానికి చేరువవుతున్నాడు. మహాశైలరా, దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లా వారు ఏం చెప్పారు అంటే, సముద్రాన్ని పరలోకంతో పోలిస్తే ఆ వేరుని ముంచితే వేరుకి ఎంతైతే అంటుకుంటుందో ఆ చుక్క నీరు, ఇది మాత్రమే ప్రపంచము. మొత్తం సముద్రం అంతా కూడా అది మరణం తర్వాత రాబోయే పరలోకం అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లా వారు మరి చెప్పడం జరిగింది. అంతిమ దైవగ్రంథం ఖురాన్లో ఈ ప్రపంచం యొక్క వాస్తవికతను గురించి ఈ విధంగా తెలియ ఆరవ అధ్యాయం ఇరవై వాక్యంలో, ఎలము తెలుసుకోండి ఓ ప్రజలారా, ఇన్నమల్ హయాత్ దున్యా, వాస్తవానికి ఈ ప్రాపంచిక జీవితం ఏదైతే ఉందో లఇబ్ లహవ, ఒక వినోదము, ఒక బాహ్య పటాటోపము, వతఫాకురం బైనకుం, కేవలము ఒకరినొకరు పగ ప్రగల్భాలు పడుకు పలకడము, వతకాసురం ఫిల్ అమ్వాలి వల్ ఔలాద్, సంతానము సంపద విషయంలో ఒకరిని మించి ఒకరు పోవడానికి ప్రయత్నం చేయడం, ఇది తప్ప మరొకటి కాదు అంటాడు మహాశిల. ఒకే ఒక వాక్యంతో ఈ ప్రపంచం యొక్క వాస్తవికతను దైవం తెలియజేస్తున్నాడు. ఏం చెప్తున్నాడండి? ఏమో తెలుసుకోండి, మీరు ప్రాపంచిక మాయలు పడిపోయారు, ప్రపంచమే పరమావధిగా జీవితం గడుపుతున్నారు, కానీ ఫాని ఇది నశించిపోయేది. ఎంతగా మీరు ఎన్ని కోట్లకు అధిపతి అయినా, ఎన్ని కోట్లకు అధిపతి అయినా, ఎలాంటి ఇంద్రభవనం లాంటి మీరు భవనం కట్టుకున్నా ఒకరోజు చనిపోవాలి, ప్రాణం పోతుంది. మీరు ఎంతగా కష్టం మీరు ప్రయత్నం చేసినా. మహాశిల, మనం మనం ఎన్ని న్యూస్లు వినలే వినలేదండి. ఈ మధ్యనే ఒక సినీ యాక్టర్ చనిపోయారు. ఆయన చూసారా, ఆయన ఎంత ఫిట్గా ఉన్న ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి కూడా మహాశిల ఒక్క అవకాశం కూడా లేకుండా ప్రాణం పోయింది.
కాబట్టి ఈ విధంగా ఈ బొందిలో ప్రాణము అది ఎలాంటిదంటే గాల్లో దీపం లాంటిది, ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు. నీటి బుడగ లాంటిది, చూ చూసేంతసేపు అందంగా కనబడుతుంది, ఆ తర్వాత టప్ అని వెళ్ళిపోతుంది. కాబట్టి దైవము ఇక్కడ మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు, ఇది నశించిపోయే జీవితం రా నీది, చాలా జాగ్రత్తగా జీవితం గడపాలి నువ్వు. నీ యొక్క లక్ష్యాన్ని తెలుసుకుని నీ గమ్యాన్ని తెలుసుకుని సద్వినియోగపరచుకో జీవితాన్ని. ఇక ఈ జీవితం అంటావా బాహ్య పటాటోపం అంతే, మూడు నాళ్ళ ముచ్చట మాత్రమే. ఒకరినొకరు ప్రగల్భాలు పలుకోవడం, నాకు అంత ఉంది, నాకు ఇంత ఉంది, నాకు అన్ని కోట్లు ఉన్నాయి, ఇన్ని కోట్లు ఉన్నాయని చెప్పేసి ఫోర్బ్స్ పత్రికలో మొదటి స్థానం ఈయనకున్నది అని చెప్పేసి అలాగా అనుకోవడం తప్పించి ఏమీ పనిచేయదురా. ఇంకా మీ సంపద సంతానం విషయంలో ఒకరిని మించి ఒకరు మీరు ప్రయత్నం చేయడానికి ఆరాటపడడం తప్ప ఏమి కూడా ఉండదు ప్రపంచం అని చెప్పేసి దైవము ప్రపంచం యొక్క వాస్తవికతను గురించి మనకు తెలియజేస్తున్నాడు. రండి, ప్రపంచ వాస్తవికతను తెలుసుకుందాము. అసలైనటువంటి పరలోకం ఏదైతే ఉందో దాని గురించి మనము ఆలోచన చేద్దాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.